అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభుదూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై. అతడు ఆలోచిస్తున్నాడు. దేవుడు ఎప్పుడు జోక్యం చేసుకుంటాడు? ఆలోచించినప్పుడు. ఈ సమస్యకు అన్ని వైపుల నుండి ఆలోచించి ఆల్రెడీ ఒక డిసిషన్ తీసేసుకున్నాడు. నిజానికి యోసేపు తీసుకోగలిగినటువంటి డిసిషన్స్లో శ్రేష్టమైనటువంటి డిసిషన్ అది. అంతకంటే మంచి నిర్ణయాన్ని యోసేపు తీసుకోలేడు. యోసేపు ఏంటి, ఆ ప్లేస్లో దేవుడున్నా తీసుకోలేడు. అంత మంచి నిర్ణయం అక్కడ. ఆమెను అవమానపరచనొలక రహస్యముగా ఆమెను విడనాడని ఉద్దేశించను. ఒకవేళ ఆమె ఎవరి వలన గర్భవతి అయితే వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి ఆమెను ఫ్రీగా వదిలేస్తున్నాడు. అది ఆమెకి ఏ నష్టం కలగదు, తను బాధపడాలి అంతే. అంతకంటే ఎవరు చేయగలరు చెప్పండి? సరే నువ్వు ఇష్టపడిన వాళ్ళని ఇది చేసుకో అని వదిలేడు. ఎవరు చేస్తారు అట్లాగా? అసలు లీగల్గా చట్టం అంతా తన వైపు ఉన్నా కానీ జస్ట్ మరీని దయతోటి వదిలేడు. అంత మంచి నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఇతను ఏం చేస్తాడంటే ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఆలోచించినప్పుడు బుర్ర పెట్టినప్పుడు దేవుడు జోక్యం చేసుకుంటాడు. అంటే కొన్ని సమస్యలు ఆలోచనకు మించినవి. ఈ సమస్యను ఆలోచనతో ఎవరు కూడా సాధించలేరు. మన యొక్క జ్ఞానము ఈ లోకంలో ఉన్నటువంటి మంచి మంచి కౌన్సిలర్స్ లేదంటే ఆలోచనకర్తలు మనకి ఎన్ని సలహాలు ఇచ్చినా బ్రెయిన్ తోటి తీరనటువంటి సమస్యలు ఉంటాయి. ఇప్పుడు అనుమానం పిచ్చింది అనుకోండి, ఏ సలహా అయితే తీరుతుంది? అది ఎప్పటికీ తీరదు. దేవుడు జోక్యం చేసుకుంటే తప్ప అది ఎప్పటికీ తీరదు. ఆలోచించడం మానవద్దు. నువ్వెంత ఆలోచించగలవో అంత సిస్టమేటిక్గా ఆలోచించు. ఒకవేళ డిసిషన్ తీసుకుని వెంటనే దాన్ని ఎగ్జిక్యూట్ చేయకు, మళ్ళీ ఆలోచించు, ఈ నిర్ణయం ఓకేనా? మనం ఏంటంటే ఇలా ఇంకా మైండ్తో ఆలోచించకుండానే వెంటనే నీ గుమ్మం నేను ఎక్కడ ఇంకెప్పుడు అని వచ్చేస్తా అంతే. ఎక్కడికైనా వెళ్తే ఒక ఆలోచన, ఈ మాట అంటే ఏమవుతుంది, వీళ్ళతో ఏమవుతుంది, నా పిల్లలకి వీళ్ళ పిల్లలకి రేపు పొద్దున్న ఏమవుతుంది, ఏం ఆలోచన, ఇంకెప్పుడు నాతో మాట్లాడుకు, నీ గుమ్మం నేను ఇంకెప్పుడు తుస్సు మనం వదిలేస్తా అంత మాట. ఆ మాటను నిలబెట్టుకోవడానికి నానా యాతనలు పడ్డం. ఎందుకంటే ఆలోచించకుండానే ఉద్దేశించినవి ఎగ్జిక్యూట్ చేయడం అనమాట. అది కాదు, ఉద్దేశించిన తర్వాత కూడా ఆలోచన చేసినప్పుడు.